ఈ దేశానికి తమ తమ వికాప రాష్ట్రాల పరంగా ప్రాపైనగా నటకొట్టి సిపిఆర్ భారత దేశీపంప పసవ అధికార పసవ ఆచరణ పస ఈ దినమైనక మాసవల్లి మన సామాజిక సమగ్రతను సకారణంగా స్వాగతి సావిర్ పస చింద దేర అనేటువంటి ఆర్మీలో ఉన్న పెద్దపండి తీర్తి భారతీయ గంగా సిపిని బలపని భారతీయ సావర్ కోర్ క బలలే గల భారతీయ గంగా కాబట్టివది ఆయనటువంటి ప్రభుత్వం తీసుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ మొదలవర్గా ప్రాధాన్యత ఈ ప్రభుత్వం నిలబడుతుంది అని చెప్పడానికి అందుకని ఈ రోజున సిపిఐ పార్టీ సహకారంతో మహాబాతి నియోజకవర్గం సభ్యుడిగా బలరాము గారి విజయంలో మీరే ప్రధాన భూమిక అని చెప్పి సందర్భంగా మనం చెప్తున్నాం అందుకని మహాజులో మొన్నటి ప్రభుత్వంలో కూడా నేను కొద్ది రోజుల మంత్రిగా ఉన్నా అప్పుడు కూడా మీకు కావాల్సినటువంటి రహదారులు కానీ మీ జిల్లా కలెక్టరేట్ కానీ మీకు కావాల్సినటువంటి ఉంటే నా చేత కానీ చేసే అవకాశం నాకు మొన్నటి ప్రభుత్వంలో కూడా వచ్చింది కానీ మొన్న ఆఖరి ఐదు ప్రభుత్వం యొక్క కార్యక్రమాల పట్ల వాడు చేసేటటువంటి అనాలోచితమైన చర్యల పట్ల వాడు తీసుకున్నటువంటి స్కీములన్నీ స్కాలు మారిపోయి ప్రతిపదనంతా కూడా వ్యవస్థలన్నీ కూడా చిత్రం కష్టాలు తెచ్చిందనేటటువంటి కోపంతో కేసీఆర్ గారిని కూడా మట్టు పెట్టినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే ఈ గడ్డ పోరాటాలకు నిలయం ఎవరు వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా ఎవరున్నా కూడా నిలువెత్తి ఎర్ర జెండాను చూపించి ఆడ యొక్క రాజకీయ భవిష్యత్తుని చిత్రం చేసేటటువంటి శక్తి ఈ జెండాకు ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం రేపు ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా పేదలకు వ్యతిరేకం చేస్తే మీరు ఊరుకోదని కూడా మాకు తెలుసు అని చెప్పిన ఈ సందర్భంగా మనం చెప్తుంది అందుకని మేము కూడా కమ్యూనిస్టు పార్టీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగానే మొన్న యూపీఏ ప్రభుత్వంలో మీ భాగస్వామ్యంతో బలికాహార పథకం కావచ్చు లేకపోతే వేరే రకమైనటువంటి పేదలకు సంబంధించిన కామన్ మినిమం ప్రోగ్రామ్ను ఆనాడు హోమపక్షాలు చేసిన అన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేసి ఈనాడు పేదల కోసం పనిచేస్తున్నాం యూపీఏ ప్రభుత్వం పది సంవత్సరాల మనం కూడా కొనసాగించింది అందుట్లో పేద ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు కొనసాగాయంటే అది వామపక్షాల యొక్క ఒత్తిడి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా ఇబ్బందులు వాస్తవం వస్తాం అయినా సరే ఆరు గ్యారె గ్యారంటీతో ఐదు గ్యారెంటీని పూర్తి చేసుకున్నాం ఇంకొకటి ప్రధానమైంది రైతులకి రెండు లక్షల పంట రుణమాఫీ ఉంది తప్పకుండా మొన్న ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు స్వాతంత్ర దినోత్సవం లోపల ఎన్ని వేల కోట్లైనా సరే రుణమాఫీ పంట రుణమా కూడా ఈ సందర్భంగా ఏదైనా వడగాళ్ళ వానకో వద్దలకో కరువుకో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు రైతులు ఆదుకోవాలంటే ఇన్సూరెన్స్ పథకం లేకుండా పోయింది అందుకని నేను మొన్న వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో కేబినెట్ లో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టపరిహారం రాకపోతే ఈ అకాల వర్షాలతోటో అనుకోని పరిస్థితులతో కరువుతో కాటకాలతోటో రైతులు నష్టపోతున్నారు వాళ్ళని మనం రక్షించుకోవాలంటే సమగ్రమైనటువంటి ఇన్సూరెన్స్ పథకమే ఏకైక మార్గం అని చెప్పి నిర్ణయం చేశాం ఈరోజు మీరు చూశారు గతంలో అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులకే పంట నష్టం దొరికేది అది కూడా ఎప్పుడికో ఎక్కడో మొత్తం ఆ మండలం మొత్తం పట్టుకుపోతే ఇస్తామంటారు ఆ జిల్లా మొత్తం మునిగిపోతే ఇస్తామంటారు లేకపోతే ఆ పంటంతా నాశనం కావాలంటారు ఆ రూల్స్ అన్ని మానేయండి ఏ రైతు నష్టపోతే ఆ రైతుకి మీరు ఇస్తానంటేనే నేను ప్రీమియం కడతానని చెప్పాను అదేవిధంగా బ్యాంకులు అప్పు తీసుకున్న వాళ్ళకే కాదు అప్పు లేనటువంటి వాళ్ళకి ఎకరం భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే కట్టి నష్ట ప్రతి పంటకి ప్రతి రైతుకి నష్టపరిహారం వచ్చేదానికి రేపు వానాకాలం కాలం నుంచి ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం అంటే మనం రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా ఇండియా కోర్టు అధికారంలోకి రావాలని తద్వారా వామపక్షాలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ కేంద్రంలో రావాలని తద్వారా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మేలు జరగాలనే ఉద్దేశంతో వామపక్షాలు మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు బలరాం నాయక్ గారికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ